Welcome to our channel. ఈరోజు మనతో సీనియర్ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఎట్టకేలకు ప్రభంజనం సృష్టించబోతున్న అఖండ 2 సో రెడీ అయిపోయిందండి. థియేటర్లో మారు మోగేదానికి, డంకా బజాయించడానికి ఇంకెంత చెప్పినా చెల్లిపోతూనే ఉంటుంది. Because Balakrishna గారికి ఉన్నటువంటి ఆ గ్రేసు, ఆ పవరు ఇవన్నీ కూడా అన్నీ కలిసి రేపొద్దున థియేటర్లో ఎలా ఉండబోతుందండి?
అంటే ఎలా ఉండిపోతుంది అంటే ఉదాహరణ ఒకటి, 5వ తారీఖు సినిమా రిలీజు, 4వ తారీఖు నైటే షోలు పడిపోతున్నాయి. 8 గంటలకల్లా ప్రీమియర్ షోలు పడిపోతున్నాయి. అంటే ఏపీలో అయితే పర్మిషన్స్ వచ్చేసినాయి, తెలంగాణలో ఇంకా ఇప్పటికీ రాలేదు. అందరూ ఓపెన్ చేస్తున్నారు, బుక్ my show open చేస్తున్నారు, మరి స్టార్ట్ అయిందే లేదా అని చూస్తున్నారు. ఎవరికాళ్ళు బుకింగ్ చేసుకునే ఉత్సాహంతో ఉన్నారు. కానీ అక్కడ బుక్ my show చూస్తుంటే అక్కడ ఇంకా దాంట్లో పడలా.
కానీ ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి ఇబ్బంది పడుతున్నట్టుగా ప్రేక్షకుల సైడ్ నుంచి మనం వింటున్నాం. టికెట్ల రేట్ల విషయం ఏంటండి? ఇప్పుడు ఈ రగడ ఎందుకు వచ్చిందండి? గతం నుంచి జరుగుతుంది, ఇంకా టికెట్స్ రాకపోవడానికి కేవలం ఇదే రీజన్ అన్నట్టుగా అంటున్నారు. ఎంతవరకు వాస్తవం?
అట్లా కాదు, తెలంగాణ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రావాలి ఒకటి. ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ నిన్న ఇచ్చేసింది పర్మిషన్. అంటే సింగిల్ స్క్రీన్లో 75 రూపాయలు ఎక్స్ట్రా పెంచుకోవచ్చు, మల్టీప్లెక్స్లో 100 రూపాయలు పెంచుకోవచ్చు. అంతవరకు క్లారిటీ వచ్చేసింది. దాదాపు 10 రోజుల పాటు వాళ్ళు ఆ రేట్ల మీద వెళ్తారు. ఒకరోజు ముందు పెట్టయితే 600 రూపాయలు చేశారు. తెలంగాణకు వచ్చేసరికి ఇంక ఇప్పటికి వరకు కూడా దాని మీద స్పష్టత, అంటే గవర్నమెంట్ పరంగా లేట్ అవుతుంది.
స్పష్టత రాలేదు.
లేట్ అవ్వటం వల్ల నేను అనుకోవడం బుక్ my షోలో అన్నీ రెండు కలిపి ఒకసారి అవ్వగానే ఇప్పుడు ఏమవుతుందంటే ఏపీలో రిలీజ్ చేశారనుకోండి, ఇక్కడ రిలీజ్ కావాలి అనుకోండి, తెలిసిపోద్ది, ఇబ్బంది అవుద్ది.
స్టోరీ
వేస్తే ప్రీమియర్ షోలు వేయాలనుకుంటే ఇక్కడ వేయాలి, అక్కడ వేయాలి. ఒక చోట వేసి ఒక చోట వేయకపోతే బయటికి టాక్ వచ్చేస్తుంది. అది కొంత మళ్ళీ స్పాయిలర్స్ ఉంటారు, ఇలా రకరకాలు ఉంటుంది. కాబట్టి ఏపీ వారు వచ్చేసిన పర్మిషన్ వచ్చింది. ఇప్పుడు నేను అనుకోవటం కాసేపట్లో రావచ్చు బుక్ my షోలో. రేపే కదా మరి, రేపు నైట్ నుంచి పడాలి షోలు.
అవునండి.
రేపు నైట్ కల్లా అఖండ 2 జాతకం అనేది తెలిసిపోతుంది.
సో ఇప్పటివరకు మూవీ పైన ఏ అప్డేట్ వస్తుందన్న సస్పెన్స్ కన్నా కూడా టికెట్స్ ఎందుకు ఇంకా రిలీజ్ అవ్వలేదన్న ఆందోళన ప్రేక్షకుల్లో ఉందంటారు. ఎంతవరకు వాస్తవం అండి?
చాలామంది చూస్తున్నారు. దురంధర్ సినిమాలో దాదాపు నలుగురు హీరోలు అని చెప్పాలి. ఈ నలుగురు హీరోలు మరితో balayya పోటీ పడుతున్నారని చెప్పాల్సి వస్తుంది. ఇది 3 రోజుల ముందు నుంచి దురంధర బుకింగ్స్ స్టార్ట్ అయిపోయినాయి. వాళ్ళు ఎక్కడ తగ్గట్లేదు, 5వ తారీఖు రిలీజ్ అది. ఇక్కడ చూసుకుంటే మరి రణ్వీర్ సింగ్తో పాటు సంజయ్ దత్ ఉన్నాడు, ఆర్ మాధవన్ ఉన్నాడు. మరి ఇక్కడ చూసుకుంటే అక్షయ్ ఖన్నా ఉన్నాడు ఒకప్పుడు హీరో. మరి తర్వాత ఆర్ మాధవన్ చెప్పాను కదా ఇందాక, అర్జున్ రాంపాల్, మరి balayya తో డి అంటే డి అన్న విలను అర్జున్ రాంపాల్ కూడా ఉన్నాడు.
అందరూ కూడా చాలా గుర్తింపున్నటువంటి
మరి ఇట్లా చూసుకుంటే ఇక సారా అర్జున్, ఇక ఈ బ్యాచ్ అంత ఉన్నారు. మరి దీంట్లో చూసుకుంటే హీరోలు 1 2 3 4 5 హీరోలు, 5 హీరోలు బాలీవుడ్ హీరోలు వచ్చి అఖండ మీద పడుతున్నారని చెప్పాలి.
అఖండ మీద పడిపోతున్నారు.
కానీ balayya గారు పెట్టుకొచ్చేస్తారండి.
ఇప్పుడు అదే చెప్పేది.
అంటే balayya గారి కన్నా కూడా ఫ్యాన్స్కి ఉండే.
కానీ దురంధర అంత బుక్ my షోలో 3 రోజులు కనిపిస్తున్నా నామమాత్రంగానే బుకింగ్స్ ఉన్నాయి. అందరూ ఎదురు చూసేది ఏంటి, దేనికోసం? akhanda 2 కోసం. akhanda 2 పెడతారేమో, టికెట్లు అయిపోతాయేమో, టక్కన మనం బుక్ చేసేద్దాం అనుకోవటం. అంతెందుకు, నేనే చూస్తున్నా, గంట గంటకే చూస్తున్నా, గంట గంటకే బుక్ my షోలో పెడుతున్నారా లేదా. ఎందుకంటే ప్రెస్ కోసం వేసే షో ఏమో తెల్లారేస్తారు, పొద్దున్నే లేచి 7 గంటకి వెళ్ళే బదులు ప్రీమియర్ షోలు నైట్ వేసి చూసేస్తే అనుకోండి ఒక పని అయిపోద్ది. మనం కూడా రివ్యూ చెప్పవచ్చు, ముందుగానే రివ్యూ చెప్పొచ్చు. ఏ ఉద్దేశంతో నేను కూడా గంట గంటకి గంట గంటకి బుక్ my show open చూస్తున్నా, కానీ ఎక్కడ ఓపెన్ కావట్లే.
సో మొత్తానికి ఒక జాతర తలపించే విధంగా ఇప్పుడు సినిమా ఎట్టకేలకు మన థియేటర్లో రాబోతుంది. ఎందుకంటున్నానంటే జరిగిన ఈవెంట్స్ కానీ వస్తున్న అప్డేట్స్ కానీ చూసిన తర్వాత సినిమా పైన బాగా హైప్ ఎక్కువైపోయింది. అండ్ ఇంకొకటి, ఈ ప్రభంజనం తర్వాత ప్రేక్షక ప్రభంజనాన్ని లైవ్లో చూశాక సినిమా డ్యూరేషన్ అనేది పెంచారన్నట్టుగా మనకు వినిపిస్తుంది వార్తలు. అది ఎంతవరకు వాస్తవమండి?
ఎందుకంటే ముందు వచ్చిన టాక్ ప్రకారం తక్కువ నిడివి ఉంది, ఇప్పుడు అది ఇంకో 20 నిమిషాలు 25 నిమిషాలు పెంచారట నిడివి. అది డిమాండ్ మేరకు అభిమానుల కోరిక మీదకు తగ్గించకుండా కొద్దిగా పెంచారనేది ఒక టాక్ అయితే ఉంది.
అది మసాలా ఉండబోతుందా, డైలాగా లేక?
మరి అంతేగా ఇన్ని అంశాలు జనాలకు అందరికీ అర్థం కాని విషయం ఏంటంటే చాలా అంశాలు ఉన్నాయి. సర్వేపల్లి సిస్టర్స్ది ఒక పాట రిలీజ్ చేశారు, డివోషనల్ సాంగ్ అది. మరి హిందూ ధర్మం, సనాతన హిందూ ధర్మం మీద సంబంధించిన సర్వేపల్లి సిస్టర్స్ పాట నేను 2 రోజుల క్రితం వచ్చేసింది. అలాగే మరి మిశ్రా సోదరులు ఒకటి ఉంది. మరి గంగాధర శాస్త్రి గారిది ఆల్రెడీ ఆయన స్పీచ్ కూడా ఇచ్చారు. భగవద్గీత శ్లోకాలు 2 చోట్ల ఉన్నాయి అన్నారు. ఇవన్నీ ఇప్పుడు జాజిగాయ జాజిగాయ పాట మాసు ఉంది, మరి అఖండ అంటూ వస్తున్నది ఆ థీమ్ సాంగ్లో ఉన్నాయి. ఇన్ని రకాల మసాలాలు, ఇన్ని పాటలు, ఇవన్నీ జోడించాలంటే మరి ఎక్కడెక్కడ ఎలా పెట్టారు? బోయపాటి గారు ఈ విషయంలో ఎక్కడ తప్పుడడుగు వేసినా ఫలితం బెడిచికొట్టేస్తుంది. మరి ఆయన బోయపాటి గారి మీద నమ్మకం ఇప్పటిదాకా balayyaకి బోయపాటికి ఈ కాంబినేషన్కి ఫెయిల్యూర్ లేదు ఎక్కడ. మరి రేపు పొద్దున akhanda 2లో అందరికీ ఇంట్రెస్ట్ ఏంటంటే మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా మార్కెట్లోకి balayya బాబు వెళ్ళటం అనేది ఒకటి, మరి ఈ సినిమాలో ఇన్ని రకాల ఎలిమెంట్స్ ఉండటం అనేది ఒకటి. అఖండ సిరీస్తో పాటు రేపు అవతార్ 3 వస్తుంది,
కాదు ఒకటి మళ్ళీ
దీనికి పోటీ. ఈ నెలాఖరుకు వచ్చేసరికి అవతార్ 3 అనేది మార్కెట్లో కొలాప్స్ ఇదే ఉంది, మార్కెట్ కొలగొట్టేట్టుగా అవతార్ 3 అనేది ఉంది. అయితే ఇప్పుడు అవతార్ ఇప్పుడు వస్తుంది కాబట్టి, akhanda 2 వచ్చింది కాబట్టి, మరి అవతార్ 4 వచ్చినప్పుడు మళ్ళీ akhanda 3 వస్తుందేమో.
అది కూడా
ఎందుకంటే అఖండ రిటర్న్స్ ఇలాంటి టైటిల్స్ కూడా చెప్పేశారు మన వేదిక మీద పేర్లు. అఖండ సిరీస్ ఇక్కడ ఆగదు. ఏముందో పాత్ర క్లిక్ అయిందనుకోండి. అప్పట్లో ఎన్టీ రామారావు గారికి ఆ రోజులో ఈ సీక్వెల్స్ అనే ఆలోచన లేదు, ఎవరూ చేయలే. ఆ తరం హీరోలు ఎన్టీ రామారావు గారు సర్దార్ పాపారాయుడు హిట్ అయితే అప్పుడు ఆలోచన ఉంటే సర్దార్ పాపారాయుడు 2 తీసేవాళ్ళు, అంతగా ఆ పాత్ర క్లిక్ అయింది. బొబ్బిలి పులి హిట్ అవడంతో బొబ్బిలి పులి 2 తీసేవాళ్ళు.
అప్పట్లో ఈ సీక్వెల్స్ ఆలోచన లేదు.
అప్పుడు
ఇప్పుడు మాయాబజార్ ఉంది, మాయాబజార్ 2 తీసేవాళ్ళు, పాతాళ భైరవి 2 తీసేవాళ్ళు, ఈ ఆలోచన ఉంటే.
అంతే కదండి, వాస్తవమే కదా.
అవును,
కాకపోతే ఇప్పుడు ఈ జాతరకి ఆల్రెడీ తోరణాలు కట్టేసి మన డీజేలు పెట్టేసి అన్నట్టు వాతావరణం అయితే అలాగే కనిపిస్తుంది నాకు. సో సడన్గా ఈ టికెట్స్ విషయం వచ్చేసరికి ఫుల్ స్టాప్ పడిందా, కామా పెట్టారా, క్లారిటీ ఎప్పటిలోకి వచ్చే అవకాశం ఉందండి?
ఏపీలో క్లారిటీ వచ్చేసింది, ఇక్కడ వచ్చేస్తుంది.
ఎంత సమయం పట్టొచ్చు?
నేను అనుకోవడం సాయంత్రానికి వచ్చేస్తుందండి.
6 గంటలకు వస్తుంది.
6 గంటలకల్లా వార్త వచ్చేస్తుంది. వెంటనే బుక్ my show open అవుద్ది. టప్ టపా మీరు బుక్ చేసుకోవాలనుకుంటే వెంటనే టక్ టక్ బుక్ చేసుకోండి. ఎందుకంటే 4వ తారీఖు నైట్ చూడటం బెటరు. చాలామంది ఏం చేస్తారంటే ఆ టికెట్ రేట్లు కొద్దిగా తక్కువ ఉంటాయని 5వ తారీఖు వెళ్ళిపోవచ్చు కాబట్టి మనం ఎక్కువ రేటు పెడుతున్నాం కాబట్టి కంఫర్ట్గా చూసుకోవచ్చు. కాబట్టి ఆ ప్రయత్నం చేయండి.
అండ్ ఇంకొకటండి, సినిమా ఫస్ట్ రోజు అనేసరికి చాలా సన్నిహితులు లేకపోతే ఫ్యామిలీతో సినిమాకి సంబంధించిన ఎవరో ఒకళ్ళు ఫ్యాన్స్తో కలిసి ఆ జాతరను ఎంజాయ్ చేయడానికి ఎవరో ఒకళ్ళు వస్తుంటారు. అలాంటి వార్తలు ఏమన్నా వస్తున్నాయండి? అంటే ఎవరైనా వస్తారా అట్లా ఇప్పుడు ప్రజెంట్?
చాలామంది వస్తారు. ఇప్పుడు టికెట్ 2 లక్షలు అమ్మారని, లక్ష అమ్మారని మనమే చేసాము, చాలా చూస్తున్నాం కూడా.
మనమే చేసామండి.
మరి balayya బాబు క్రేజ్కి ఉదాహరణ ఈ ఒక్క మాట చాలు. ఎందుకంటే అఖండ 1కి అఖండ 2కి ఆయన రెమ్యునరేషన్ పరంగా ఆయన మార్కెట్ ఎంత పెరిగింది అనేది ఒకటైతే, ఇప్పుడు వేరే స్టార్ హీరో తీసుకుందాం, తెలుగులోనే తీసుకుందాం, ఆయన మార్కెట్ అప్పటికి ఎంత మార్కెట్ ఉంది, ఇప్పుడు ఎంత ఉందో దాదాపు ఇంచుమించు అలాగే ఉంది. balayya గారి మార్కెట్ ఏంటంటే చాలా మార్పు వచ్చింది. ఎక్కడ 10 లక్షలు ఎక్కడ, ఎక్కడ 45 లక్షలు ఎక్కడ. మరి ఇప్పుడు రాబోయే సినిమాలకు ఆయన తీసుకున్న రెమ్యునరేషన్ ఇంకా బయటికి రాలా. ఇవన్నీ చూసుకుంటే మరి ఆయన ఒక రేంజ్లో మరి రేపొద్దున సునామీలాగా అనిపిస్తుంది ఇండస్ట్రీని.
సునామీ అంటే మీరు ఇందాక చెప్పినట్టుగా ఇన్ని మసాలాలు వేసిన తర్వాత బాగా బోయపాటి గారు దమ్మేసి balayya గారు దమ్ము చూపిస్తారా లేదా అనేది,
ఇక్కడ balayya బాబు దమ్ము, తమన్ గారి దమ్ము,
I mean ఇంత మేళవించిన తర్వాత
రామలక్ష్మణ్ గారి మాటలు ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు ఇదే చెప్పేది అందరికీ హైప్ సినిమా మీద పెరిగిపోయింది.
ఇప్పుడు స్ట్రాంగ్ దమ్ అంటారా?
కానీ మనం ఏమీ లేకుండా అసలు ఏం ఉండదనుకుని వెళ్ళటం బెటరు. ఇంతమంది సినిమా మీద హైప్ ఇచ్చేసరికి అసలు ఏం లేదు అనుకుని వెళ్ళటం బెటర్ అనిపిస్తుంది నాకు. అట్లా చూసుకుంటే కనీసం, ఎందుకంటే ఆ సోలాలతో చేసే ఫైటు, సోలో ఇలా కొడితే వెనక్కి ముందుకెళ్ళి వచ్చే ఫైటు, ఈ ఫైట్లు ఇంటర్వెల్ బ్యాంక్ అయితే అసలు మీరు చూడక్కర్లేదని చెప్తున్నాడు ఆయన. రామలక్ష్మణ్ చెప్తున్నారు ఇంటర్వెల్ బ్యాంక్ అసలు అదిరిపోద్దని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఏమీ లేదు ఇంటర్వెల్ బ్యాంక్ అసలు ఏమీ లేదు, చాలా సింపుల్గా ఉందండి, క్లైమాక్స్ చాలా సింపుల్గా ఉంది, ఇవన్నీ ఊరికే టీజర్లు ట్రైలర్లు వచ్చినాయి ఇలా అనుకుని మీరు సినిమా చూడండి.
Real experience.
Hype పెట్టుకుని చూశారనుకోండి నిరాశపడతారు ఎవరైనా, వీళ్ళేదో ఇంత చెప్పించారు కదా అని. అందుకని ఏమీ లేవు, చాలా సింపుల్గా ఓపెన్ మైండ్తో మనం సినిమా చూసుకోవడం బెటరు. ఏ కుంభమేళ ఇవన్నీ ఎప్పుడు వస్తాయా, అది ఇది ఎప్పుడు వస్తుందా, ఇట్లా చూసుకోవడం వల్ల సినిమా మీద వీళ్ళు హైప్ చేశారు, అది మనం మాత్రం హైప్ లేకుండా వెళ్ళడం బెటరు.
బట్ ఏదేమైనా balayya గారు ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్న స్టోరీని బట్టి డైరెక్టర్స్ ప్రతి అంశము స్పెషలే. సో ఇప్పటి వరకు కూడా ఎక్కడ డౌన్ అవ్వలేదు గ్రాఫ్ కూడా. సో మూవీ కూడా అలాగే మేళవించి అన్ని పాత్రల్ని బాగా రసవత్తరంగా రక్తి కట్టించే విధంగా స్క్రీన్పై ఉంటుందని కూడా మేమందరం భావిస్తున్నాం. సో అదే మీరు మొదటి నుంచి చెప్తున్నారు. సో చూద్దామండి ఇంకా కొన్ని గంటలు ఏమవుతుందో. సో thank you అండి.
Thank you అండి.
Thank you viewers, bye.